లైసెన్స్ సర్వే ట్రైనింగ్ వచ్చిన నా మిత్రులకు అందరికీ నమస్కారాలు. నేను కరీంనగర్ డిస్టిక్ నుంచి వచ్చిన. అక్కడ కరీంనగర్లో లైసెన్స్ ట్రైనింగ్ తెలంగాణ రాష్ట్రం మొత్తంలో స్పెల్ వన్ జరిగితే కరీంనగర్ డిస్టిక్లో అనవసరంగా ఏడి ఆయన ఇన్కమ్ కోసం పర్సనల్గా తీసుకొని స్పెల్ వన్, స్పెల్ టూ కేటాయించుకొని ఎలాంటి అవగాహన లేని సర్వేర్లతో మాకు క్లాసులు చెప్పించడం జరిగింది. మాకు డీజీబీఎస్ గురించి కూడా సేల్స్ చేసే వారితో మాకు ఒకటే రోజు క్లాస్ చెప్పించడం జరిగింది. అంటే ఆయన ఇన్కమ్ కోసమే పర్సనల్గా ఆయనకు కొందరి ఉన్న స్టూడెంట్స్నే ఆయన పాస్ చేయించుకోవడం జరిగింది. దాదాపు డెబ్బై ఒకటి మందిలో ఇరవై ఎనిమిది మంది దాకా ప్రాక్టికల్నే ఏడి గారు ఫెయిల్ చేయాలని దురదృష్ట ఆలోచనతో మమ్మల్ని ఫెయిల్ చేయడం జరిగింది. అందుకని ఈసారి అలాంటి తప్పుడు జరగకుండా దీని మీద కలెక్టర్ సీరియస్గా యాక్షన్ తీసుకొని అక్కడ కలెక్టరేట్ కలెక్టర్ స్టాఫ్ సిబ్బందే ఉండి మాకు పరీక్షల్లో ఎలాంటి అవకతవకలు జరగకుండా, స్టూడెంట్స్కి ఎలాంటి అన్యాయం జరగకుండా ఉండాలని కరీంనగర్ తరపున నేను వేడుకుంటున్నాను.